రైతుల పేరిట ప్రతిపక్ష బీఆర్ఎస్ నాయకులు రాజకీయాలు చేస్తున్నాయని రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రకృతి వైపరీత్యం వల్ల రాష్ట్రంలో కొంత పంట నష్టం జరిగితే పార్లమెంటు ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు బీఆర్ఎస్ రాజకీయం చేయడం సిగ్గుచేటన్నారు. అధికారంలో ఉన్న పది సంవత్సరాల పాటు రైతుల్ని పట్టించుకోని కేసీఆర్ ఎంపీ సీట్ల కోసం దొంగ కన్నీరు కారుస్తున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తోందన్నారు. టేలెండ్ ప్రాంత రైతులు పంట నష్టపోకుండా ఉండేందుకు తమ ఎమ్మెల్యేలు కృషి చేస్తున్నామన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుతో మంథని ప్రాంతానికి చుక్క నీరు కూడా రాలేదని, మూలర్లు కుంగిపోయి ప్రాజెక్టు ఉనికికి ప్రమాదం ఏర్పడిందని, ఈ పాపం గత ప్రభుత్వాంది కాదా అని ప్రశ్నించారు. రాష్ట్రంలో ఎటువంటి విద్యుత్ కొరతలు లేవని, ప్రతిపక్షాలు అసత్యపు ప్రచారాలు చేస్తున్నాయని ప్రజలు నమ్మే పరిస్థితి లేదన్నారు. ప్రకృతి వైపరీత్యం వల్ల కొంత పంట నష్టం జరిగిందని, నిజంగా పంట నష్టపోయిన ప్రతి రైతుని ప్రభుత్వం ఆదుకుంటుందన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీల్ని తమ ప్రభుత్వం పక్కగా అమలు చేస్తోందన్నారు. ఎన్నికల తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెడతామని, ఆరు గ్యారంటీల్లో ప్రతి పథకానికి పూర్తి స్థాయిలో నిధులు కేటాయిస్తామన్నారు. గత ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని అతలాకుతలం చేసిందని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఐదు సంవత్సరాల్లోపు కరీంనగర్ జిల్లాలోని పత్తిపాక రిజర్వాయర్ని పూర్తి చేసి ఉమ్మడి కరీంనగర్ జిల్లా రైతాంగానికి సాగునీరు పూర్తి స్థాయిలో అందిస్తామన్నారు. ఫోన్ ట్యాపింగ్ అతిపెద్ద నేరమని, చట్టానికి ఎవరూ అతీతులు కారని, తప్పు చేసిన వారు శిక్ష అనుభవించక తప్పదన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు విజయరమణారావు, మక్కాన్ సింగ్ తో పాటు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు వారు పడతా ఉన్న ఇబ్బందులకు ప్రధాన కారకులు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేత కేసీఆర్ గారు, వారి మంత్రిమండలి అనాలోచితమైన విధానాలు, ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడంతో రైతుల పరిస్థితి ఈరోజు ఈ విధంగా ఉంది. పది సంవత్సరాల కాలం పాటు వారు ప్రభుత్వంలో ఉన్నారు, పరిపాలన చేసిండ్రు. ఆ పరిపాలనలో వారు చేపట్టిన అనేక పాలసీ విధానాల్లో ఏ తప్పులు ఒప్పులున్నాయి, ఆ తప్పు ఒప్పుల వలన ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా దీర్ఘకాలిక పరిష్కార మార్గాన్ని ఏర్పాటు చేయాలని ఆలోచన చేయకుండా పది సంవత్సరాల కాలం పాటు ఏమి చేయలేని టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు రైతుల పట్ల మొసలి కన్నీరు గారుస్తూ ఉన్నారు.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నిన్న రైతులను ఓదార్చండి, రైతుల కష్టాలను తెలుసుకునే అంశంతో వారు పోయిన చాలా సంతోషం. పోవాలా, ఎక్కడ చూసిండ్రు పొలాలు? కాలువల పారని చోట, బోరు బావుల ద్వారానే సాగు చేసుకునే దాంట్లో భూగర్భ జలాలు కిందికి పోయిన తరుణంలో మూడో నాలుగు బోర్లు వేసుకుంటే అక్కడికి పోయి ముసలి కన్నీళ్లు గార్చారు. ఏనాడైనా రైతుకు సంక్షేమం వచ్చినప్పుడు, రైతుకు ఇబ్బంది వచ్చినప్పుడు ఆనాడున్న ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎక్కడికైనా పోయినరా వారు? రైతు దుస్థితి ఏ విధంగా ఉందో చూడటం జరిగిందా? గత ఏడాది వారి ప్రభుత్వంలో వడగళ్ల వాన పడ్డది. అనేక జిల్లాల్లో రైతులు వారి పంట నష్టం కోల్పోయిన తరుణంలో ఏ ఒక్కరికి కూడా ఈరోజు వారు అడుగుతా ఉన్నారు సంతోషం, ఏ ఒక్క రైతు కన్నా పంట నష్ట పరిహారం ఇవ్వటం జరిగిందా? ఒక్క నయా పైస కూడా ఇవ్వలే. మనకు జిల్లాలను చూస్తే ఉదాహరణకి దాదాపు ఇరవై వేల పైచెలకు ఆ రోజు అధిక వర్షాల వల్ల వరదలు వచ్చి నష్టం పోతే ఏ ఒక్కరికి కూడా నష్టపరిహారం ఇవ్వటం జరిగిందా? కనీసం పోయి వాళ్ళని ఓదార్చించి మేమున్నామని ధైర్యం చెప్పడానికి ఎవరైనా వచ్చిండ్రా? రెండు వేల పంతొమ్మిదిలో కూడా రైతుకు నష్టం జరిగితే ఎవరికైనా నష్టపరిహారం ఇవ్వటం జరిగిందా? రైతుల విషయంలో వారికి మాట్లాడే నైతిక హక్కు లేదు.
ఏడు ఎనిమిది సంవత్సరాల వరకు వారి విధానపరమైన లోపాల వలన లక్ష రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి ఆఖరికి మొన్న జరిగిన ఎలక్షన్ లోపల కూడా కనీసం సగం మంది రైతులకు పూర్తి స్థాయిలో లక్ష రూపాయల రుణమాఫీ చేయలే. రుణమాఫీ చేయకపోవడంతో రుణం తీసుకున్న రైతు సోదరుడికి వడ్డీ కట్టి వడ్డీపై చక్రవడ్డీ పడి మళ్ళా రెన్యూ చేసుకోవాలంటే అవకాశం లేకుండా పోయి రైతు ఇబ్బంది పడ్డ మాట వాస్తవమా కాదా అని మేము అడుగుతా ఉన్నాం. తప్పకుండా బాధ్యతాయుతంగా మూడు నెలల కాలహయంలో ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సహచర మంత్రివర్గ సోదరులతో పాటు మా సహచర శాసనసభ్యులందరూ కూడా ప్రజలకు సంబంధించి రైతులకు సంబంధించిన అనేక అంశాల విషయంలో చర్యలు తీసుకోవాలని ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం కార్యాచరణ తీసుకోవాలని ముందుకు నడుస్తూ ఉన్నాం. ప్రకృతి వైపరీత్యం జరిగింది. ఎప్పుడు జరిగింది? రెండు వేల ఇరవై మూడు సాధారణంగా ఆగస్ట్ సెప్టెంబర్ మాసంలో వర్షాలు పడతాయి. ఆగస్టు సెప్టెంబర్ మాసాలు రెండు వేల ఇరవై మూడులో వర్షాలు పడలే. వర్షాలు పడకపోవడంతో అనేక రిజర్వాయర్లు నిండలే. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు సెప్టెంబర్లో ఎవరున్నారయ్యా? ప్రభుత్వం ఎవరిది? ఎవరి హయాంలో వర్షాలు పడలే? ఆ రాజకీయం చేయొద్దనే మీమాంసతో కూడా మేము ఎప్పుడు కూడా ఆ విధంగా మాట్లాడలే. రిజర్వాయర్లో నీటి ఇబ్బంది ఉంది. ఆ ఇబ్బందిని అధిగమించడానికి అనునిత్యం ఒక ప్రణాళికబద్ధమైన కార్యాచరణ తీసుకోవాలని ఆ రైతుకు కూడా మేము అప్పీల్ చేయటం జరిగింది. పైన ఉన్న రైతు, పైన ప్రాంతంలో ఉన్న రైతు సోదరులు కూడా క్రింద ప్రాంతాల రైతు సోదరులను దృష్టిలో పెట్టుకొని నీటిని ఎక్కువ వినియోగించుకోకుండా మీరు సహకరించాలని అనేక సందర్భాల్లో నేరుగా వారితోని మాట్లాడటం, దానికి సంబంధించి కింద ప్రాంతాలకు నీటిని మేనేజ్మెంట్ చేయాలి. ఈరోజు ఇక్కడ పెద్దపల్లి కానీ జగిత్యాల కానీ ఇతర జిల్లా యంత్రాంగానికి సంబంధించిన కలెక్టర్లకు ఆదేశించడం జరిగింది. వారి ప్రయత్న భాగంలోనే వీలున్నంత వరకు ఎక్కడ కూడా రైతుకు ఇబ్బంది జరగకూడదనే ఒక ఒక ప్రధానమైన లక్ష్యంతో ముందుకు నడుస్తూ ఉన్నాం. వర్షాలు పడలే అప్పుడు అంటే నీళ్లు రాంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటారు. మూడు నెలల నుంచి మూడు నెలల నీళ్ళు వస్తాయి, రిజర్వాయర్లు ఎప్పుడు వర్షం పడానో అప్పుడే పడుతుంది ప్రకృతి పరంగా. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిందని వర్షాలు పడతాయని వర్షం పడని సమయంలో ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, రైతు రుణమాఫీ అదేవిధంగా పోయింది, పంట రుణాల వడ్డీ సొమ్మును కూడా ఇవ్వకపోవడంతో ఆ వడ్డీ భారాన్ని మోసిండ్రు రైతాంగ సోదరులు. వైపరీత్యాలు సంభవిస్తే మేము చెప్తా ఉన్నాం గర్వంగా, రెండు వేల పద్నాలుగు వరకు ఎక్కడైతే రైతుకు సంబంధించిన పంట నష్ట పరిహారం ఆ రోజు విషయంలో ఇన్పుట్ సబ్సిడీ నెల రోజుల లోపడే ఆ రైతు సోదరులకు ఇవ్వడం జరిగింది. పది సంవత్సరాల కాలం పాటు పంట నష్ట పరిహారాన్నే మర్చిపోయింది ఆనాడు ఉన్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం విస్మరించింది తెలంగాణ రైతు సోదరులకు సంబంధించిన అంశం విషయంలో. రాష్ట్ర ప్రభుత్వానికి ఆనాడున్న రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఎక్కడ కూడా ఈ సబ్సిడీ ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలే, పంట నష్ట పరిహారం రాలే. వ్యవసాయానికి సంబంధించిన వారి రైతుకు సంబంధించిన ఏ అంశం విషయంలో కూడా కేవలం మాటల వరకే పరిమితమై పది సంవత్సరాల కాలం పాటు వారి ప్రభుత్వాన్ని నడిపి ఈరోజు ముసలి కన్నీరు గారుస్తూ ఉన్నారు. సరే, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు, తప్పులు బయటికి వస్తూ ఉన్నాయి, ప్రజలందరూ గమనించాలి. మేం కాదు అన్నది మొన్న ఈ వ్యవహారాలకు సంబంధించి ఒక్కటి తర్వాత ఒక్కటి ఎన్ని తప్పిదాలు బయటికి వస్తున్నాయి అని నిన్నగాక మొన్న వారి పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకుడు కూతురు ఆ పార్టీ నుంచి డిక్లేర్ అయిన వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి మేము ప్రజలకు జవాబు చెప్పలేమిగా అని ఈరోజు చెప్పింది. ఈరోజు కాంగ్రెస్ వాడు చెప్తే తప్పు అవుతుంది. వాళ్ళ పార్టీలో ఉండి ఇన్ని తప్పిదాలు జరిగినాయి, ఈ తప్పిదాల వల్ల ప్రజలకు ఈ విధమైన అసౌకర్యం కలిగింది, ఈ విధమైన ఇబ్బందులు జరుగుతూ ఉన్నప్పుడు నైతికంగా అది నేను ఉండను అని బయటకు వచ్చింది. ఎవరు? పార్లమెంట్ అభ్యర్థి. ఎప్పుడు ఇవాళ కాకుండా రేపు అన్నీ వస్తాయి. ఈ జిల్లాలో కూడా అనేక తప్పిదాలు జరిగినాయి. దాని అంతా కూడా కప్పిపుచ్చినది కూడా ఒకటి తర్వాత ఒకటి బయటకు వస్తుంది.
దానికోసము సేవా కేంద్రాలు ఏర్పాటు చేసి ఎన్నికల కోడ్ రాగానే ఆ సేవా కేంద్రాలను ఎత్తేసారు. ఎన్నికల కోడ్ అనేది జూన్ మూడు ఆరు వరకు ఉంటుంది. మరి మూడు నెలల టైం ఉంది కదా, వాళ్ళకు జీరో బిల్లు ఇస్తారా, వాళ్ళు బిల్లు కట్టడమా లేదా?
లేదండి, ఇప్పుడు అందరు వినియోగదారులకి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరి వినియోగదారులకి ఇప్పుడున్న విద్యుత్ శాఖ మంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు స్పష్టంగా రెండు వందల యూనిట్ల లోపల వినియోగించుకున్న ఆ వినియోగదారుడికి టెక్నికల్గా ఏ అంశం పైన అయితే వారికి ఇంకా జీరో బిల్ రాలేదో అక్కడున్న ఎంపీడీఓ ఆఫీసు లేకుంటే మున్సిపల్ ఆఫీస్ ఉంటే మున్సిపల్ ఆఫీస్లో మాకు రెండు వందల యూనిట్ల లోపలనే బిల్లు మేము వినియోగిస్తూ ఉన్నాము అని తెలియజేస్తే దాంట్లో సవరణలు చేసుకొని వారి కట్టనక్కర్లేదు.
వినియోగదారులు ఆందోళన అయోమయంలో.
రెండు వందల యూనిట్ల లోపల ఉన్నవారు ఫలానా ఆఫీసులో కానీ లేకుంటే సవరణ జరగకున్నప్పటికీ వాటి విద్యుత్ ఉపసంహరించరు. అది స్పష్టంగా విద్యుత్ అధికారులకు తెలియజేయటం జరిగింది. కొన్ని సందర్భాల్లో టెక్నికల్గా రెండు వందల యూనిట్ లోపడనే ఉండి ఇంకా జీరో బిల్ రాలేదు అని చెప్పిన వారికి దానిలో చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే క్లియర్ చేసి చేస్తాం. ఒకవేళ రెండు వందల యూనిట్లు ఉండి అయ్యో రేపో ఎల్లుండో కట్ చేస్తారనే మీమాంస ఉండదు. కట్ ఎవరికి చేయరు. రెండు వందల యూనిట్ల లోపల ఉన్న వారికి స్పష్టంగా రాష్ట్రానికి సంబంధించిన వినియోగదారులందరికీ కూడా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు స్పష్టంగా వారి నోటి ద్వారానే ఆ రోజు చెప్పారు, రెండు వందల యూనిట్ల లో లోపల ఉన్న ప్రతి ఒక్క వినియోగదారుడికి జీరో బిల్ రాకున్నా కట్టనక్కర్లేదు, రేపు సవరించి వారిని కూడా ఆ విధమైన జీరో బిల్ ఇచ్చే కార్యక్రమం కార్యాచరణ తీసుకుంటామని మనం చేస్తాం.